హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు చాలా చాలా హెల్దీ అను ట్రెడిషనల్ రెసిపీ అయిన సొరకాయ దప్పలం చేయబోతున్నాను. ఎప్పుడైనా విన్నారా? తిన్నారా? గుమ్మడికాయ కాదు, సొరకాయ. దీంతో ఈ లేత సొరకాయతో దప్పలం పెడితే ఉంటుందండి. దీనికి ఏమి కెమికల్స్ వేయకుండా పండించిన సొరకాయ, ఊరు నుంచి వచ్చింది. దీన్ని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఆ తర్వాత దీన్ని ట్రెడిషనల్ వేలో ఇట్లా ఇట్లా నాట్స్ పెట్టుకోవాలి. చూడండి ఎంత లేతగా ఉందో సొరకాయ. సొరకాయ శుభ్రంగా కడుక్కొని ఇలా ఘాట్లు పెట్టుకొని మంచిగా ఉప్పు పసుపు అప్లై చేసి కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. మంచి శనగ నూనె వేసుకొని సొరకాయ దప్పలానికి ఆనియన్స్ ఎక్కువ వాడతామండి. పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. దీన్ని కడిగి విజిల్ పెట్టుకుందాం, ఒక 2 విజిల్స్. టిప్ అండి, పప్పు నానబెట్టుకున్న పప్పు కుక్ చేయాలనుకున్నప్పుడు అది కందిపప్పు అయినా పెసరపప్పు అయినా ఏ పప్పు అయినా ఓవర్ఫ్లో కాకుండా ఉండాలనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. చూసారా ఎలా ఉప్పు రాయటం వల్ల చూడండి లోపలికి వెళ్ళిపోయి ఉప్పు లోపల నుంచి వాటర్ ఇట్లా చెమ్మలాగా వచ్చింది. అబ్జర్వ్ చేయండి క్లియర్గా. సో ఇప్పుడు దీన్ని నేను చూడండి ఎంత బాగుందో. సో దీంట్లో నేను హాఫ్ యూజ్ చేస్తున్నాను. ఇట్లా మగ్గించుకోవాలి బాగా. దీంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చి కలర్ చేంజ్ అయిపోయింది, ముక్క సైజు కూడా డిక్రీజ్ అయిపోయింది. సాల్ట్ మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, పులుసు కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. బెల్లం ఒక చిన్న గడ్డ వేసుకుందాం.
ఇది ఫైనల్ టచ్. ఇది వేస్తుంటుంటేనే గుమగుమలు వస్తుందండి. అబ్బా, చాలా ఎక్కువద్దు. జస్ట్ ఒక్క 2 మినిట్స్ మూత పెట్టేసి వేడి వేడి అన్నంలో తింటే ఉంటుందండి సొరకాయ దప్పలం. అబ్బా! చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకోవాలనుకుంటే అదే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, నాయనమ్మ వాళ్ళ ఇల్లు. ఇలాంటి రెసిపీ పక్కా ట్రై చేయాలి. ఈ ఒక్క ముద్దలో ఎన్ని మెమరీస్ ఉంటాయో తెలుసా? ఈ క్లైమేట్కి బెస్ట్ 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 రెసిపీ అండి. ఇలా సొరకాయ దప్పలం వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉందో. మీరు ఈ కర్రీని ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి. The best best childhood మెమరీని ఒకటి కామెంట్లో తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Chintalli Vantillu.